జై శ్రీరామ్ తెలంగాణ మొన్నటి దాకా ఢిల్లీ ఎలక్షన్లలా జరా బిజీ ఉంటుంది నిన్న ఇక ఆదివారం తెలంగాణలో ఎవరు ఎవరు నడుచుకుంటుండ్రు ఏంది కథ జరా దృష్టి పెడితే ఈ కాస్ట్ సెన్సస్ పంచాయతీ ఎక్కువైంది తెలంగాణలో అసలు ఏం చేసిండి రేవంత్ నా మిత్రుడు ఏం చేసిండు అని అసలు కాస్ట్ సెన్సస్ ఏంది అని తెప్పించిన తెప్పిస్తే ఇది ఏడవ తారీఖు హిందూ దినపత్రిక మంచి దినపత్రికనే ఫిబ్రవరి ఆరో తారీఖు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడి ఉన్నే ఉన్నట్టు చెప్పాడు ఇందులో సరే ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ ఫార్వర్డ్ కమ్యూనిటీ అండ్ ముస్లిం మైనారిటీలు సంఖ్యలు చెప్పిండు పర్సంటేజీలు చెప్పిండు క్రిస్టియన్ లేరు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం మరి ఆయనే చెప్పాలి ఒకటి సో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు పాపులేషన్ అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు ఇది నేను చెప్పింది కాదు వాళ్ళు చెప్పింది కాదు రేవంత్ అసెంబ్లీలో మాట్లాడిందంట హిందూ దినపత్రిక నేను ఇంకా మా ఫోన్ చేసి మావాడికి చెప్పి అసలు తెలంగాణలో ఎలక్టోరల్ రోల్ ఎంతున్నది ఎలక్షన్ కమిషన్ లకే తీయింది అంటే ఈ ముప్పై మూడు జిల్లాలు అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇచ్చిండ్రు సంఖ్య లేటెస్టు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు తొమ్మిది వందల ఇరవై ఐదు ఓకే ఇది మూడు కోట్ల యాబై ఐదు లక్షలు దాదాపు ఇది కోట్ల ఇది మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల పైన అంటే సుమారు పంతొమ్మిది ఇరవై లక్షల మంది నాన్ ఓటర్లు ఉన్నారు మన జనాభాల అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల సరే ఇంకో పంచాయతీ అసలు ఏంది ఇంతేనా ఉంటారా అని నేను అసలు పద్దెనిమిది సంవత్సరాల లోపల మైనర్లు ఎందరు ఇద్దర లెక్క అన్న సో తెలంగాణ రాష్ట ప్రభుత్వం యొక్క పోర్టల్ లకు తీస్తే ఆరు సున్నా నుంచి ఆరు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఆరు సంవత్సరాల లోపల ఆరు నుంచి పద్దెనిమిది ఇది ఆరు సంవత్సరాలు అది పన్నెండు సంవత్సరాలు అంటే దీనికి డబల్ ఉండాలా సుమారు అంటే ఎనభై లక్షలు ఉండాలా సరే తక్కువ పట్టుకోరు అరవై లక్షలే పట్టుకోరు అంటే దాదాపు కోటి మంది పిల్లలు నాన్ ఓటర్లు ఉన్నారు అంటే జనాభా ఎంత కావాలండి మూడు ముప్పై ఐదు ఓటర్లు కోటి మంది ఇది నాలుగు ముప్పై ఐదు కంటే తక్కువ జనాభా ఉండదు ఇదో సర్వే కాదు ఇదో మన్ను కాదు చూలకూట్ల సర్వే చేసిన రేవంత్ ఓకే రెండవది ఈ కుల కులం పంచాయతీ మొదలుపెట్టి దీంతో చేసి నా కులం పెద్దది నీ కులం పెద్దది ఈ పంచాయతీ ఎక్కడున్నా కూడా భారతీయ జనతా పార్టీలు ఉండకూడదు మన నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకంటే ముందు ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా వచ్చినప్పుడు నాకు గుర్తున్నది దేశవ్యాప్తంగా హోర్డింగ్లు వచ్చినాయి ఐఆమ్ ఏ హిందూ నేషనల్ అని భారతీయ జనతా పార్టీలో పనిచేసుకోవాలంటే ఈ దేశం భవిష్యత్తును కాపాడాలంటే హిందూ రాష్ట్రాన్ని నిర్మించాలంటే నా కులం హిందుత్వం నా కులం తత్వం తప్ప వేరేది ఉన్నది ఇది ఎవరన్నా భారతీయ జనతా పార్టీల కులాల గురించి మాట్లాడితే అది భారతీయ జనతా పార్టీ హైకమాండ్ సహించదు సహించకూడదు కూడా ఢిల్లీలో ఏమైందండి ఢిల్లీలో ఏమైంది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చినప్పుడు ఆజాది ఆజాది అని కూడా తిరిగిరు కదా అలా అందరినీ హిందువులందరూ ఒక్కటై దౌడ మీద ఒకటి వీక్తే దౌడ పనులన్నిటికీ ఆజాది వచ్చింది అందులో కేజ్రీవాల్ గారి పనులు ఉన్నాయి సిసోడియా గారి పనులు కూడా ఉన్నాయి అందులో దౌడ పనులు కేసీఆర్ కులం చాలా పెద్దదని ముఖ్యమంత్రి అయిందండి కేసీఆర్ కులం సంఖ్య అండి ఒక శాతం ఉంటుంది కొద్దిగా అటు ఎట్టు ఉంటుంది ఆయన ముఖ్యమంత్రి అందుకే అండి కులం పెద్దదని అయిందా తెలంగాణ రాష్టం కోసం పొట్లాడని కేసీఆర్ ని ముఖ్యమంత్రి వేసిట్లు ఆయన కోట్లు వేసారు పది సంవత్సరాల తర్వాత ఈ కేసీఆర్ దిక్కుమాలిన గుణం ఉన్నది కేసీఆర్ కంటే పూరగానేది కేసీఆర్ పూరగానేది ఇంకా దరిద్రపు గుణం ఉన్నదని వాళ్ళు ఇక్కడ కులం కాదు గుణం ముఖ్యం రాజకీయాలలో ఇంకోటి ఈ బీసీలు నలభై ఆరు శాతము ఓసీలు పదమూడు శాతము ఎస్సీ పదిహేడు శాతము ఎస్టీ పది శాతం పైన మైనారిటీలు సుమారు పదమూడు శాతం ఇవన్నీ వంద అయిపోయినాయి క్రిస్టియన్లు లేరంటుండు రేవంత్ సరే ఇవన్నీ వంద శాతం అయిపోయినాయి ఇది అఫీషియల్ గా వచ్చింది బయటికి ఈ కులాల వారీగా నెంబర్లు అఫీషియల్ గా రానే రాలేదు ఇది లీక్ దమ్ముంటే రేవంత్ ఏదైతే లీకులు ఇస్తుండ్రో మీరిస్తుండ్రా ఆ కేసీఆర్ ఇస్తున్నడా టీఆర్ఎస్ వాళ్ళు కలిసి చేపిస్తున్నారా ఇదంతా రాజకీయము బీజేపీలో బుట్టలు పడుతుండ్రా తెలిసి పడుతుండ్రా తెలియక పడుతుండ్రా కావాల్చుకుని పడుతుండ్రా ఇదంతా తెలియాలంటే ఒఫీషియల్ చేయండి నెంబర్లు గంట సేపట్లో అవి తప్పని రుజువు చేస్తా గంట సేపట్లనే ఇప్పుడు లీక్లలో వచ్చేటి అండి కాబట్టి రాజకీయాలలో రాష్ట్రానికి గాని దేశానికి గాని కులం కాదు గుణం ముఖ్యం భరత్ మాతాకి జై